నమస్తే అండి. ఇవాళ నేను హెల్తీగా ఒక chutney చేసి చూపించాలనుకుంటున్నాను. మేము వర్షాకాలం టైంలోనే ఇది చేసుకొని తింటాము. హెల్త్కి చాలా మంచిది. అంటే జలుబు, దగ్గు, మనకు ఆకలి వేయకపోవడం ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు ఇలాంటి chutney తయారు చేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. నేను ఎలా తయారు చేస్తున్నాను అన్నది మీకు చూపిస్తున్నాను. దానికోసమని ఒక వెల్లుల్లిపాయ, ఒక నీరుల్లిపాయ, కొంచెం అల్లం ముక్క, ఒక రెండు టమాటీలు, కొంచెం కరివేపాకు ఉంటే కరివేపాకు, లేదంటే ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. దానికోసమని ముందుగా కొంచెం జీలకర్ర తీసేసుకోవాలి. అంటే జీలకర్ర ఎక్కువ వేసుకుంటే మంచిది, డైజెషన్కి అన్నిటికీ బాగుంటుంది కాబట్టి. అల్లం ముక్క, ఇందులోనే కొ మనది కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నాకు దగ్గర కొత్తిమీర లేదు, అందుకే వేయలేదు. దానికోసమని రెడీ చేసినవన్నీ కూడా మిక్సీ జార్లోనే ఒక్కొక్కటిగా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. దీంట్లోని మిర్చి పౌడర్ వేసేదానికన్నా ఎండుమిర్చి ఉంటాయి కదా, అది డ్రైగా వేపేసి అందులో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎందుకంటే ఇవన్నీ పచ్చి వేస్తున్నాం కదా, వేసుకుంటే చూడండి మొత్తం పేస్ట్ అంతా ఈ కలర్లో వస్తుంది. ఇప్పుడు కళాయి పెట్టుకొని దాంట్లోనే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక రెండు వెల్లుల్లిపాయ రొబ్బలు కూడా వేసుకొని, కొంచెం ఆయిల్ దీనికి ఎక్కువే పడుతుంది. ఎందుకంటే ఇది మనం తయారు చేసుకున్నది మినిమం ఫిఫ్టీ డేస్ వరకు దాచుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని హ్యాపీగా పదిహేను రోజుల వరకు తినొచ్చు. ఇది చూడండి ఇలాగా కొంచెం ఆయిల్ అని, కానీ ఆయిల్ వేసేటప్పుడు జాగ్రత్తగా వేయాలి. ఆయిల్ ఎక్కువ కదా, చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలా. ఇది వేపుతున్నంతసేపు పక్కనే ఉండాలి, నిదానంగానే వేపుకోవాలా. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా ఆ పచ్చివాసన మొత్తం పోయే వరకు వేపుతూ ఉండాలా. నేను ఇందాక పసుపు వేయలేదు, అంటే పసుపు కొమ్మలు ఉంటే వేసుకోవచ్చు, పచ్చి పసుపు వేసుకుంటే ఇంకా హెల్దీ. నా దగ్గర నార్మల్ ఇంట్లో డైలీగా వాడే పసుపే ఉంది, అదే వేస్తున్నాను నేను. ఇది ఇందులో పసుపు ఎక్కువ వేసుకుంటే పసుపు పసుపు పులుసు అనుకుంటారు దీన్ని. అల్లం ఎక్కువ వేసుకుంటే అల్లం పులుసు అనుకుంటారు. ఇది అల్లం ఎక్కువ వేసడం వల్ల కడుపు మంట గట్టా వస్తుందని నేను అల్లం తక్కువే వేసాను. చూడండి ఈ స్టేజ్లో వస్తుంది. ఆయిల్ పైకి తేలిందంటే ఆల్మోస్ట్ మనకి పచ్చడి రెడీ అయిపోతున్నట్టే. ఇది ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని హ్యాపీగా తినొచ్చు. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. కలుపుతూ ఉండాలి ఆయిల్ మొత్తం పైకి వచ్చే వరకును. ఇప్పుడు ఈ చేసిన పచ్చడిని మీ ఊర్లో ఏమంటారు? దీనికి ఒక పేరండి ఏదైనా పిలుస్తారు కదా. మనం అల్లం ఎక్కువ వేసుకుంటే అల్లం పచ్చడి అనుకుంటాము, పసుపు ఎక్కువ వేసుకుంటే పసుపు పచ్చడి అనుకోవచ్చు. ఇది హెల్దీ అనమాట, అన్ని రకాలు కలిపాం కాబట్టి ఇది హెల్దీ chutney అనుకోవాలి. మీ ఊర్లో ఏమంటారో నాకు చెప్పండి. చూసిన వాళ్ళందరికీ thank you so much. చూసిన వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి.